కోస్టల్ కార్గోను ప్రమోట్ చేశారు. మీరు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ గురించి మాట్లాడినప్పుడు చూస్తే ఆంధ్రప్రదేశ్ని ఈస్ట్ కోస్ట్లో లాజిస్టిక్స్ హబ్గా చేయాలని, అలాగే ఎక్కువ శాతం మనకుండే కోస్టల్ ఏరియాలో పోర్ట్స్ మనం నిర్మించుకోవాలని, ఇదన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి లాజిస్టిక్స్ పరంగా ఉండేటటువంటి ఒక విజన్. ఆ విజన్కి అనుగుణంగా ఏదైతే ఇక్కడ కోస్టల్ కార్గో ప్లాన్ని ఈ బడ్జెట్ ద్వారా ప్రవేశపెట్టారో ఇది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అత్యధికంగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇన్లాండ్ వాటర్ వేస్ను కూడా ఈరోజు ప్రమోట్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఇన్లాండ్ వాటర్ వేస్ మనకు అప్పుడు బకింగ్హమ్ కెనాల్ నుంచి అనేకమైనటువంటి అవకాశాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. దాన్ని కూడా ఈ యొక్క స్కీమ్ ద్వారా డెవలప్ చేసుకోవచ్చని తెలియజేస్తున్నాను. అలాగే హై స్పీడ్ కారిడార్స్ మనకు already Ahmedabad to Mumbai bullet train అది అవ్వబోతుంది. మీరు గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు మీ అందరికీ కూడా తెలుసు. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, దాంతోపాటు అమరావతి ఇవన్నీ కూడా లింక్ చేసుకొని సదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియాలో కూడా బుల్లెట్ ట్రైన్ కారిడార్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలని, ఈ హై స్పీడ్ కారిడార్ దానికి ఎంతో కీలకమైనటువంటిది. అటువంటిది సెవెన్ సెక్టర్స్ ఏవైతే కొత్తవి అనౌన్స్ చేశారో అందులో హైదరాబాద్ టు చెన్నై కానీ, చెన్నై టు బెంగళూరు కానీ, ఈ రెండు సెక్టర్స్ తాలూకా డెవలప్మెంట్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే వెళ్ళాలి. కాబట్టి దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఈ హై స్పీడ్ కారిడార్కి ఒక వేదికగా మారబోతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. కంటైనర్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి చెప్పారు. అలాగే ఏఐ కానీ డేటా సెంటర్ హబ్స్ను కూడా ప్రమోట్ చేస్తూ కొన్ని ట్యాక్సేషన్ ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఏదైతే మనం విశాఖపట్నంలో గూగుల్ వచ్చిన న్యూస్ మనందరికీ కూడా తెలుసు. దానితో పాటు అనేక మంది పెద్ద పెద్ద డేటా సెంటర్స్ మన విశాఖపట్నం ఏరియాలో పెట్టడానికి చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరింత కాస్ట్ అడ్వాంటేజ్ మన దేశంలో మన రాష్ట్రంలో పెట్టడానికి మరింత కాస్ట్ అడ్వాంటేజ్ వచ్చే విధంగా బడ్జెట్లో ట్యాక్సేషన్ పరంగా కూడా వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా one point four lakh crores ఏదైతే లోకల్ అర్బన్ లోకల్ బాడీస్కి, రూరల్ లోకల్ బాడీస్కి, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఏదైతే మొదటి సంవత్సరంలో ఇచ్చారో అందులో కూడా ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి.